హనుమంతులు వారు ఎంత శక్తివంతుడో రాముడు మాటల్లోనే విందాం రండి. ఒకరోజు సీతాదేవి రాముడితో, స్వామి, ఈ హనుమంతుడు అసలు ఎంత బలవంతుడు, ఎందుకంటే లంకలో మొత్తం అందరి రాక్షసుల్ని మట్టుబెట్టాడు, అస్సలా భయం లేకుండా లంకని మొత్తం తగలబెట్టాడు, అసలు ఈ హనుమంతుడి శక్తి నాకు తెలియాలి అని అడిగింది. అప్పుడు రాముడు నవ్వుతూ సీతాదేవితో ఇలా అంటాడు, వెయ్యి ఐరావతాలు, దేవతలకు రాజైన ఇంద్రుడు, పంచభూతాలు, శివుని పదకొండు రుద్రులు, విష్ణుమూర్తి అన్ని అవతారాలు, బ్రహ్మదేవుడి అన్ని శక్తులు, దేవతలందరూ కలిసి వచ్చినా కూడా హనుమంతుడి తోకను కూడా కదపలేరు. హనుమంతుడి యొక్క అష్టసిద్ధులు ఆయనని శక్తివంతంగా చేస్తాయి. అష్టసిద్ధుల్లో మొదటిది అణిమ. ఈ శక్తితో హనుమంతుడు చాలా చిన్నగా మారగలడు. రెండవది మహిమ. ఈ శక్తితో హనుమంతుడు తన శరీరాన్ని పెద్దగా మార్చగలడు. మూడవది గరిమ. ఈ శక్తితో హనుమంతుడు తన బాడీని ఎవ్వరూ ఎత్తలేనంత బరువును చేయగలడు. నాలుగవది ప్రాప్తి. ఈ శక్తితో హనుమంతుడు తలుచుకుంటే ముల్లోకాల్లో ఎక్కడికైనా వెళ్ళగలడు. ఐదవది లగిమ. ఈ శక్తితో ఆయన వెలుతురు కన్నా వేగంగా ప్రయాణం చేయగలరు. ఆయన యొక్క బరువును కూడా తగ్గించుకోగలరు. ఆరవది ప్రాకమ్య. ఈ శక్తితో హనుమంతుడు ఎటువంటి కోరికనైనా నెరవేర్చుకోగలడు. ఏడవది వశిత్వ. ఈ శక్తితో హనుమంతుడు దేనినైనా తన వశం చేసుకోగలడు. ఎనిమిదవది ఇషిత్వ. ఈ శక్తితో హనుమంతుడు ప్రపంచాన్ని మొత్తం తన ఆధీనంలోకి తెచ్చుకోగలడు. హనుమంతుడు నా పక్కనున్నాడు కాబట్టి సరిపోయింది సీత, లేదంటే హనుమంతుడిని ఓడించడం నా వల్ల కూడా కాదు అని సీతాదేవితో నవ్వుతూ చెప్తాడు రాముడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై హనుమాన్ అని కమెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ మైథాలజీ ఫ్యాక్ట్స్ కోసం అజయ్.